చాలాసార్లు మన జీవితంలో ఎక్కడున్నాం అక్కడే సెటిల్ అయిపోతాం. సెటిల్ అవ్వడం అంటే తెలుసు కదండి, సొంత ఇల్లు కట్టేసుకున్నామండి, అంతా చుట్టుపక్కల అందరూ అలవాటు అయిపోయారండి, అంత కంఫర్టబుల్గా ఉందండి, ఇంకా మాకు ఇంచు కూడా కదలడం. సరే, సొంత ఇల్లు కట్టుకొని భౌతికంగా సెటిల్ అయితే పర్వాలేదు, ఆత్మీయ జీవితంలో కూడా చాలాసార్లు అలా సెటిల్ అయిపోతాం. చిన్నప్పటి నుంచి ఇరవై మూడో కీర్తన, మొదటి కీర్తన, తొంభై ఒకటో కీర్తన, కరోనా సమయంలో తొంభై ఒకటో కీర్తన కొద్ది కష్టపడి నేర్చుకున్నామండి. ఇంకా అంతవరకు చాలండి. ఆత్మీయ జీవితంలో నేను పొందుకున్న ఆత్మీయమైన జ్ఞానం అంతవరకు. టిఫిన్ అప్పుడు, లంచ్ అప్పుడు, డిన్నర్ అప్పుడు ప్రార్థన చేసుకుంటాను. ఇంట్లోంచి అడుగు బయటకు వేసేటప్పుడు ఏ యాక్సిడెంట్లు జరగకూడదని ప్రార్థన చేసుకుంటాను. రాత్రి పడుకునే ముందు ఏ పీడకలలు రాకూడదని ప్రార్థన చేసుకుంటా. ఇంకా అక్కడ సెటిల్ అయ్యానండి, అంతే. ఎక్కడ సెటిల్ అయ్యాం? ఆ ప్రార్థనలు అంతవరకు, దేవుని వాక్యపు జ్ఞానంలో ఎదుగుట అంతవరకే, కొంతవరకే. కానీ దేవాది దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే you must go further. ఇంకా నువ్వు లో లోతుకి దేవునితో నువ్వు ఇప్పటి వరకు నడిచిన నడకతో సంతృప్తి పడద్దు. నువ్వు నేర్చుకున్న విషయాలతో నాకు అంత వచ్చు అని అనుకోవద్దు. I know everything, నాకు ఇంకెవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను మార్చుకోవాల్సింది ఏమీ లేదు, నేను చాలా పర్ఫెక్ట్ అని మనం ఎవ్వరం కూడా భావించాల్సిన అవసరం లేదు. కానీ లోతునకు don't stay where you are Peter. ఇప్పుడు బో దోణి ఎక్కడుందో అక్కడ ఉంచొద్దు, గో ఫర్దర్, నువ్వు ఇంకా లోతుకు వెళ్ళు. సరే, లోతుకు వెళ్ళి వెళ్ళమని యేసయ్య చెప్పగానే ఇప్పుడు పేతురు అంటున్న మాట ఐదో వచనం, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, మాకేమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
పేతురు చాలా లాజికల్గా మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు వాస్తవాలు మాట్లాడుతున్నాడండి. Peter was speaking facts. కొన్నిసార్లు మన కళ్ళ ముందు కనబడే వాస్తవాలు ఎట్లా ఉంటాయంటే, ఒక అద్భుతం జరగడము అసంభవము, రాత్రంతా ప్రయాసపడితే పడని చేపలు ఇప్పుడు ఎలా పడతాయి, చేపలు ఇప్పుడు ఎలా పడతాయి. పేతురు నాకు తెలిసిన దానికన్నా ఏసేకి ఎక్కువైతే తెలియదు కదా, ఎందుకంటే నేను పుట్టిందే సముద్రంలో, నేను పెరుగుతా ఉన్నదే ఇవన్నీ నేర్చుకుంటా పెరిగాను. Because he was a fisherman, జాలరిగా పెరిగాడు, ఆ ప్రొఫెషన్లో ఉన్నాడు, అన్నీ తెలుసు పేతురుకి. కానీ పేతురు ఒకటి చేశాడండి, నీ మాట చొప్పున, నా లాజిక్ నేను ప్రక్కన పెడతాను దేవా, నా థింకింగ్ నేను ప్రక్కన పెడతాను, I will use faith and I will obey, నేను విశ్వాసాన్ని వాడతాను, విధేయత చూపిస్తాను. పేతురు దేవుని మాట చొప్పున, యేసయ్య మాట చొప్పున వలలు వేసినప్పుడు ఆరో వచనం, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా
అందుచేత ఒకసారి అక్కడ ఆగుదామండి. విస్తారమైన చేపలు ఎందుకు వచ్చాయి అంటే గుర్తుపెట్టుకోండి, వా అనే అక్షరం విస్తారమైన చేపలు విధేయత మరియు విశ్వాసానికి ఫలంగా వచ్చే స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ సంవత్సరంలో విస్తారంగా మనం దేవుని కొరకు ఫలించాలంటే, విస్తారమైన ఆశీర్వాదాలు మన జీవితంలో చూడాలంటే ఇవి రెండు చేయాలండి. మొదటి మొదటిది విశ్వాసము, రెండవది విధేయత. Even if we don't feel like doing it. కొన్నిసార్లు మనకి మనసు ఏకీభవించదు. మనసు అంటది ఇంకాసేపు పడుకోలే, ఇంకాసేపు నువ్వు నిరాశలోనే ఉండు, నువ్వు లేవద్దు, నువ్వు దేవుని స్తుతించద్దు. కొన్నిసార్లు మన మనసు అంగీకరించదు దేవుని కార్యాలు చేయడానికి. కానీ దేవుని మాట చొప్పున ఆయనను ఘనపరచాలని గోల్తోనూ ముందుకు సాగినప్పుడు విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన దీవెనలు ఖచ్చితంగా పొందుకుంటాం. పేతురు అన్నాడు, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం. దేవుని సన్నిధి లేకుండా వారు ప్రయాసపడ్డారు. Jesus was not with them in the boat కదా. ఆ ముందు ఏసయ్య వారితో దోణిలో లేరు, ఏసయ్య మాట కూడా వారికి తోడుగా లేదు. కానీ ఏసయ్య దోణిలోకి వచ్చి ఏసయ్య మాట వారి విషయంలో ప్రకటించబడినప్పుడు ఆయన మాట, ఆయన సన్నిధి, విస్తారమైన దీవెనలు పేతురు పొందుకోవడానికి ఆస్కారము అయింది. ఇది మనందరికీ తెలిసిన సంఘటన. మనం యూజువల్గా ఇది మెడిటేట్ చేస్తుంటాం. But post resurrection appearances of Jesus Christ, యేసుక్రీస్తు ప్రభువారు మరణ మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకు ప్రత్యక్షమైన సందర్భాలు ఉన్నాయి. వాటిని మనం సువార్తల్లో చూడగలము. యోహాను సువార్త ఆఖరు అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయానికి వద్దాము. యేసయ్య తన శిష్యులకు మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత ప్రత్యక్షమైన సందర్భం మూడవ వచనం.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు పట్టలేదు.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ. ఇది చదివితే లూకా సువార్త ఐదవ అధ్యాయంలో జరిగిన దానికి this is like a mirror incident. అక్కడ జరిగిన దానికి ఇక్కడ జరిగిన దానికి చాలా దగ్గర సంబంధం. అక్కడ పేతురున్నాడు, ఇక్కడ పేతురున్నాడు. అక్కడ వలలు పట్టుకొని చేపలు పట్టడానికి వెళ్ళారు, ఇక్కడ కూడా చేపలు పట్టడానికి వెళ్ళారు. అక్కడ రాత్రంతా ప్రయాసపడ్డారు, ఒక్క చేప పడలేదు. ఇక్కడ రాత్రంతా ప్రయాసపడ్డారు, చేపలు పట్ట. మరి ఏంటి డిఫరెన్స్ అంటే, అక్కడేమో ఏసయ్య వారితో ఉన్నారు, ఏసయ్య ఇంకా మరణించక మునుపు. ఇది ఏసయ్య మరణించిన తర్వాత నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేయుదును అని మరి ఏసయ్య వారికి పిలుపునిచ్చిన తర్వాత they were actually called to be fishers of men, but yet Peter decided to go back to fishing. మనుషులను పట్టే జాలరిగా ఆత్మల సంపాదనలో ఉండవలసిన పేతురు చిన్నగా డిస్ట్రాక్ట్ అయిపోయాడండి.
చిన్నగా ఏమైందంటే మనసు మళ్ళీపోయింది. మళ్ళీ చేపలు పట్టడానికి వెళ్తానంటే పేతురుతో పాటు మరికొంతమంది శిష్యులు కూడా దోణి ఎక్కారంట. మన నాయకుడే మనతో లేరు కదా, ఏసయ్య మనతో లేరు కదా, ఏదో చేపలు పట్టుకుంటా బ్రతికేద్దాంలే, let's go back to fishing. ఒక మాట చెప్పమంటారా? కొన్నిసార్లు ఆత్మీయంగా మనం బలహీనంగా ఉన్న సందర్భాల్లో అపవాది మన పాత జీవితాన్ని జ్ఞాపకం చేసి మళ్ళీ పాత బ్రతుకులోకి లాగాలని చూస్తాడండి. It's a very big temptation. నువ్వు వదిలేసిన సినిమాలు ఉంటాయి కదా, నువ్వు కొద్దిగా దేవుడిలో వీక్ అయినప్పుడు అపవాది అంటే అప్పుడు సినిమాలన్నీ మర్చిపోయావా, అప్పుడు నువ్వు బాగా చూసేవాడు కదా, ఇప్పుడు నీ పెట్టుకొని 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 ఒకసారి మళ్ళీ చూడు, అప్పుడు నీకు అది ఫేవరెట్ సాంగ్ కదా, అది వింటే నీ చెవులు ఎలా ఉండేవి, తేనీరు పోసినట్టు ఉండేవి కదా, <laughs> మరి నువ్వు వినట్లేదేంటి, ఓన్లీ ఏసై పాటలే వింటున్నావా, ఒక్కసారి విను పర్వాలేదు. The devil will try to pull us back. అపవాది ఎప్పుడు మన వెనక్కి లాగాలనే వాడి ప్రయత్నం అండి. గడిచిన వారంలో ఒక యవనస్తురాలు కౌన్సిలింగ్ చేస్తూ ఉంటే ఆ చెల్లెమ్మ చెప్తుంది, దేవుడికి దూరంగా వెళ్ళానక్క. ఏంటమ్మా ఏం దూరంగా వెళ్ళావంటే, కొంచెం మూవీస్ చూస్తానక్క, నా బలహీనత అది. ఏం చూస్తావమ్మా మూవీస్ అంటే, హారర్ మూవీస్ అంట. <laughs> ఏం మూవీస్ అండి? హారరు, భూతాలు, భూత వైద్యులు, మంత్రాలు, చీకటి. ఒక మాట చెప్పాను, అవి నీకు థ్రిల్లింగ్గా అనిపిస్తున్నాయని చూస్తున్నావేమో, అపవాది నీలో ప్రవేశించడానికి నువ్వు కిటికీలు తలుపులు తెరుస్తున్నట్టు దయచేసి జ్ఞాపకం పెట్టుకో. అపవాది చిన్నగా కాలు పెడతాడు, foot hold, and then he will become, he will take a strong hold. నీ లోపలికి నువ్వు ప్రవేశించడానికి చిన్న అవకాశం ఈ చాలా అంతే. వచ్చి ఒక కాలు పెడతాడు, ఆ తర్వాత మొత్తానికి వచ్చి నిన్ను అమాంతంగా control, he will take over అంతే. ఆ తర్వాత దురాత్మ శక్తుల చేత పీడించబడతా ఉంటావు, నీకు ప్రార్థన అంటే ఆసక్తి ఉండదు. వాట అవన్నీ ఎందుకు జరిగాయంటే ఏదో థ్రిల్లర్ చూడాలి, ఏదో చూడాలని నువ్వు మొదలుపెట్టావే, ఆ అలవాటే నిన్ను దేవుడికి చాలా దూరంగా చేస్తుంది. జాగ్రత్త. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, దేవుని వద్దకు రాకముందు, రక్షణ పొందకముందు నువ్వేవి విడిచిపెట్టావో వాటికి నువ్వు కంప్లీట్గా స్వస్తి. Don't ever look back. ఎప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దు. వెనుక తిరిగి చూసావంటే నీ విశ్వాస జీవితంలో ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు, నువ్వు పడిపోతావు. ఇప్పుడు పేతురు తిరిగి చేపలు పడదామని ఓ పడవ ఎక్కాడు, దోణి ఎక్కాడు. అతనితో పాటు కొంతమంది శిష్యులు వచ్చారు. ఆ రాత్రంతా ప్రయాసపడ్డారంట, ఏమీ దొరకలేదంట. ఉదయాన నాలుగో వచనం, ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వచనం, సూర్యోదయం అగుచుండగా యేసు ధరిని నిల్చెను.
సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని.
అని వారిని అడుగగా అడుగగా
యేసయ్య యొక్క ప్రేమ గొప్ప ప్రేమ అండి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వారు ఆయనను గుర్తుపట్టలేదు, కానీ ఆయనకు వారి పట్ల ఉన్న ప్రేమ కొంచెమైనా మారలేదు. అపనమ్మకస్తులుగా ఉన్నారా మీరు? నన్ను అప్పుడే మర్చిపోయారా? నేను మీకు ఇచ్చిన పిలుపు మర్చిపోయారా? నేను మీకు అప్పగించిన పని మర్చి మర్చిపోయారా? నేను మీ మీద పెట్టిన బాధ్యత మర్చిపోయారా అని శిష్యులని ముందు ఏం చేసి ఉండాలంటే గద్దించి, మన పిల్లలు ఏదైనా తప్పు చేస్తున్నారనుకోండి, దానాయన ముందు బిర్యానీ తిన్నాక అప్పుడు మాట్లాడతాను, కౌన్సిలింగ్ ఇస్తాను అంటామా? ఒక్కటి ఇస్తాం ఫస్ట్, అది తిన్నాక ఇది పెడతాం, ఫుడ్ పెడతాం, అంతే కదండి. పిల్లలు మనకి ఇష్టం లేని పనులు చేస్తూ ఉంటే ముందు వారికి క్రమశిక్షణ చేసి బుద్ధి చెప్పి అప్పుడు వారు గ్రహింపు వచ్చాక ఇప్పుడు ఏదో ఒకటి ప్రేమతో వారిని మళ్ళీ బుజ్జగిస్తాం. కానీ యేసయ్య మనలాంటి ఆయన కాదండి. ఆయన నుండి మనం చాలా నేర్చుకోవాలి. He is not like us. మనుషుల్లాంటి మనస్తత్వం కాదు ఆయనది. ప్రేమ కలిగిన యేసయ్య వారిని ఏమని పిలుస్తూ ఉన్నారంటే, పిల్లలారా, భోజనానికి ఏమైనా వాళ్ళ దగ్గర ఏం లేదని ఆయనకు తెలుసు. ఇప్పుడు యేసయ్య దోణి ఎక్కిన తర్వాత ఆయన ఏం చేశారో చూడండి, ఆరో వచనం, లే లేదని వారు ఆయనతో చెప్పిరి.
లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన అప్పుడు దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను.
అప్పుడు ఆయన కుడి ప్రక్కను వలవేయుడి దొరుకునని చెప్పెను గనుక.
గనుక వారు అలాగు వేయగా
ఒకసారి అక్కడ ఆగుదాం. Did Jesus stop guiding them? వారు యేసయ్యను వెంబడించటము బ్రేక్ వచ్చింది, కానీ యేసయ్య వారికి గైడెన్స్ ఇవ్వడం ఆగిందా? ఆగలేదు. యేసయ్య వారిని ప్రేమించటం ఆగిందా? లేదు. Jesus did not stop loving them. Jesus did not stop guiding them. కొన్నిసార్లు మనకి ఎవరైనా ఇష్టం లేదనుకోండి, కొంతమంది ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఏంటంటే వారికి ఏది మంచిదో తెలిసినా తప్పుడు సలహా ఇస్తారండి. వెళ్ళని చూద్దాం ఏం చేస్తారు అని తప్పుడు సలహా ఇచ్చి అదే కరెక్ట్, అదే కరెక్ట్, అలాగే చేయాలి, అలాగే చేయాలి. యేసయ్య పర్ఫెక్ట్గా వారిని గైడ్ చేశారు. వారికి విస్తారమైన చేపలు పడడానికి వారు ఎటు ప్రక్కన వల వేయాలో ఆయన సృష్టికర్త కాబట్టి ఆయనకి సముద్రంలో చేపలు ఎక్కడున్నాయో తెలుసు. ఆయన ఎక్కడికి రప్పించాడో అక్కడ వల వేయమని చెప్పారు. చెప్పిన తర్వాత యేసయ్య చెప్పినట్లుగా వారు వేసినప్పుడు ఆరవ వచనం మధ్య భాగం నుండి
వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున
వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున, ఒకసారి చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, లూకా సువార్త ఐదవ అధ్యాయంలో జరిగిన సంఘటనకు this looks like an exact mirror.
వల లాగలేకపోయిరి.
ఒక అద్దంలో పెడితే కొంచెం కాల వ్యవధిలో ఎగ్జాక్ట్గా అదే జరిగిందండి. కానీ అప్పటికి ఇప్పటికీ యేసయ్య మారలేదు, కానీ శిష్యులు మారారు. అర్థమవుతుందా మీకు?
యేసయ్య మారలేదు, ఆయన ప్రేమ మారలేదు, ఆయన కనికరము మారలేదు, ఆయన వారిని ఆశీర్వదించాలని ఆయన మనసు మారలేదు, వారిని సరైన విధానంలో నడిపించాలని ఆయన ఉద్దేశాలు మారలేదు. కానీ శిష్యులు మాత్రం మారిపోయారు. అక్కడ స్పిరిచువల్గా స్ట్రాంగ్గా ఉన్నారు, ఇక్కడ స్పిరిచువల్గా వీక్ అయిపోయారు. అక్కడ దేవుని కొరకు నిలబడి ఉన్నారు, ఇక్కడ వెనుదిరిగిన స్థితిలో ఉన్నారు. అక్కడ ఆత్మీయంగా బలంగా ఉన్నారు, ఇక్కడ ఆత్మీయంగా బలహీనులుగా ఉన్నారు. కానీ దేవుని ప్రేమ మాత్రం వారి పట్ల మారలేదు. క్యాలెండర్లో సంవత్సరం గడుస్తూ ఉంటే ఏం మారుతుంది? అన్నీ మారిపోతున్నాయి. కానీ దేవుడు మాత్రం మారట్లేదు. ఆయన ప్రేమ మాత్రం మన ఎడల మారట్లేదు. ఆయన ఉద్దేశాలు మాత్రం మన ఎడల మారట్లేదు. ఆయన సంకల్పాలు మాత్రము మారవు. అది మనకి ధైర్యాన్నిచ్చే. కొన్నిసార్లు మనం బాగా ప్రేమించిన వారు మనల్ని చూసినా చూడనట్లుగా, మనము అనుకున్నట్లు ఎక్స్పెక్ట్ చేసినట్టు పలకరించకపోతే బాధ కలుగుతుంది. ఏమని తెలుసా? మారిపోయారండి. ఒకప్పుడు చాలా ప్రేమగా ఉండేవారండి, ఒకప్పుడు చూడగానే చాలా బాగా పలకరించేవారండి, మారిపోయారండి. మరి ఎవరైనా నా మీద ఏమన్నా చెప్పారేమో, మరి ఏమన్నా అపార్థము చేసుకున్నారేమో, ఎన్ని ఆలోచనలు వస్తాయి కదా. బాగా పలకరించేవారు, బాగా ప్రేమగా ఉండేవారు, కొంచెం మనతో డిస్టెన్స్ ఉన్నారంటే మనకు అనిపిస్తుంది మారిపోయారు అని బాధ కలుగుతుంది. కానీ మారే ఈ ప్రపంచంలో మారే మనుషులు ఉన్న మారని దేవుడు మాత్రం ఎన్ ఎప్పుడూ మన పక్షంగా ఉంటాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.